ఒక భావంలో ఒక గ్రహం ఉందంటే, అంటే లగ్నానికి ఏదో ఒక భావంలో ఒక గ్రహం ఉందంటే ఆ గ్రహం ఎలా పనిచేస్తుంది, ఎప్పుడంతా పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, ఇలా మనం వేసుకుంటా వెళ్ళిపోతూ ఉండొచ్చు అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే అది ఆ ఉన్నటువంటి గ్రహం పర్టికులర్గా ఏదో ఒక భావంలో ఉన్నటువంటి గ్రహం ఎక్కడంతా దాని ప్రభావం చూపిస్తుంది. సో దీన్ని మనం ఒక కాన్సెప్ట్గా చూసినామంటే అది ఎక్కడెక్కడంతా పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది అనేది మనం నెక్స్ట్ అప్లికేషన్లో మనం చూడొచ్చు. ఇది చాలా వైటల్ ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని ఎగ్జాంపుల్స్తో మనం చూస్తే మనకి చాలా ఈజీగా ఇది అర్థమైపోతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్కి మనం ఒక మిథున లగ్నాన్ని తీసుకుందాం. సో ఈ మిథున లగ్నానికి ఐదో భావమైనటువంటి తులారాశిలో శని భగవాన్ ఉన్నాడు అనుకుందాం. సో ఇప్పుడు ఈ శని ఏమేం చేయబోతాడు? సో ఈయన హండ్రెడ్ పర్సెంట్ ఐదో భావంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఉన్నటువంటి ఆ భావం యొక్క పనులను కంపల్సరీ చేస్తాడు. నెక్స్ట్ ఈ మిథున లగ్నానికి ఎనిమిదో భావానికి మరియు తొమ్మిదో భావానికి అధిపతి కూడా ఎవరంటే శని భగవాన్ అనమాట. అంటే అష్టమాధిపతి భాగ్యాధిపతి కూడా ఎవరంటే ఇక్కడ శని వస్తారు కాబట్టి సో ఈయన ఆ ఎనిమిదో భావంలో తొమ్మిదో భావంలో ఏ గ్రహాలు లేవు కాబట్టి ఈ ఐదో భావంలో ఉన్నటువంటి శని ఐదో భావం యొక్క పని, ఎనిమిదో భావం యొక్క పనిని మరియు తొమ్మిదో భావం యొక్క పనిని కూడా శని భగవానే చేయబోతా ఉన్నాడు. ఎప్పుడు చేస్తాడు? ఈయన నక్షత్రం వెళ్ళే టైంలో లేదా ఈయన యొక్క దశాభుక్తి కాలంలో హండ్రెడ్ పర్సెంట్ ఈ ఐదు ఎనిమిది తొమ్మిది భావాల యొక్క పనులను ఖచ్చితంగా చేస్తాడు అన్నమాట. ఎందుకంటే మకరము కుంభము అనేది తన యొక్క సొంత భావాలు అనమాట. సో కాబట్టి ఆ సొంత భావాల్లో ఏ గ్రహం లేదు కాబట్టి కంపల్సరీ ఆ భావాల యొక్క పని కూడా ఈయనే చేయాలన్నమాట. ఫలితంగా ఎలా ఉంటుందని చూసినట్లయితే మనకు ఒక ఐడియా వస్తుంది. సో ఇక్కడ ఐదో భావం పనిచేస్తూ ఉంది, తొమ్మిదో భావం పనిచేస్తూ ఉంది. ఐదో భావం అంటే పిల్లలు, తొమ్మిదో భావం అంటే తండ్రి అనమాట. మిథున లగ్నానికి చెందినటువంటి వ్యక్తి యొక్క పిల్లలు మరియు అతని యొక్క తండ్రి వీళ్ళ వల్ల ఎంతో కొంత కష్టపడి, అంటే ఎనిమిదో భావం కనెక్ట్ అయింది కాబట్టి కష్టపడో అవమానపడో ఏదో ఒక రకంగా ఖచ్చితంగా వీళ్ళు కీర్తి ప్రతిష్టలను కంపల్సరీ సంపాదిస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ ఐదు తొమ్మిది పనిచేస్తుంది కాబట్టి సో ఎంతో కొంత కష్టపడైనా సరే ఒక కీర్తి కలిగినటువంటి వ్యక్తులుగా వీళ్ళు ఖచ్చితంగా సమాజంలో సొసైటీలో వీళ్ళు ఉంటారనమాట. ఎవరు? మిథున లగ్నానికి చెందినటువంటి వ్యక్తి యొక్క పిల్లలు మరియు అతని యొక్క తండ్రి. లేదా మిథున లగ్నం యొక్క తండ్రి ఎంతో కష్ట నష్టాలంతా పడి ఆయన సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా నిలబడి ఉంటాడు. ఎప్పుడు ఇతను ఇతని తండ్రితో పాటే ఉన్నట్లయితే ఇతనికి శని మహాదశ జరిగేటప్పుడు శని దశ, శని భుక్తి, శని అంతరాలు లేదా శని యొక్క నక్షత్రాలు వెళ్ళేటప్పుడు ఆయన కంపల్సరీ అక్కడ కష్టపడైనా సరే మంచి ఒక గొప్ప పొజిషన్లో కూర్చో ఉంటాడు అనమాట. అలాంటి పరిస్థితి ఉంటుంది అనమాట. లేదు పూర్వ పుణ్య ఫలితం అంటే ఐదో భావం పనిచేస్తుంది కాబట్టి పూర్వ పుణ్య ఫలితం వల్ల గొప్ప పుణ్యస్థులైనటువంటి పిల్లలను దత్తతను తీసుకోవడం, లేకపోతే అనాథ పిల్లలకు అనాథ శరణాలయం లాగా స్టార్ట్ చేసి వాటి ద్వారా వీళ్ళు గొప్ప ఉన్నతిని పొందడమో ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే